నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ రోజులల్లో చాలామంది ఫ్రెండ్స్, "అరే దావత్ ఉంది రారా" అనగానే బైక్ వేసుకొని, ఈడు బైక్ ఉందని ఆడు దావత్ ఇస్తా అంటాడు, లేకపోతే ఆడు దావత్ ఇస్తే ఈడు బైక్ తీసుకొని పోతాడు. ఇట్లా బాగా జరుగుతాయి. మొన్న ఈ మధ్యకాలంలో మా జగిత్యాలకు సంబంధించిన ముగ్గురు పిల్లలు కరీంనగర్లో దావత్ ఉందని బైక్ వేసుకొని పోయారు. రిటర్న్ వచ్చేటప్పుడు కరీంనగర్కు గంగారం మధ్యలో యాక్సిడెంట్ అయింది. ఒక అబ్బాయి అక్కడనే స్పాట్ డెడ్. ఇంకొక అబ్బాయికి పోయి డివైడర్కు కడుపు కొట్టుకుంటే కడుపులో ఉన్న పేగులు మొత్తం కట్ అయిపోయాయి. బీద కుటుంబం, మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయి వాళ్ళు. ఇప్పుడు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. వాళ్ళు రమ్మంటే వాళ్ళు ఎంబడి పోయి దావత్కు పోయి ఉట్టిగా పానాల మీద తెచ్చుకుంటే 10 నుంచి 15 లక్షల ఖర్చు పెట్టినా రేపు మనిషి లేచి కోలుకొని పని చేసుకునే పరిస్థితి ఉండదు. అందుకే యవ్వనంలో ఉన్నప్పుడు ఏదైనా పని చేసేటప్పుడు మైండ్, బాడీ అన్నీ ఆధీనంలో పెట్టుకొని పని చేయాలి. ఓడు రమ్మంటే ఆ ఎంబడి పోయి బాగా తాగి రోడ్ల మీద యాక్సిడెంట్ చేసుకొని చచ్చిపోతే మన కుటుంబ సభ్యులకే బాధలు తప్ప అవతలోనికి ఏం బాధ ఉంటుంది చెప్పు. ఆ బీర్ ఏదో జగిత్యాల తాగరాకపోయిందా? కరీంనగర్ దాకా పోయి బీర్లు తాగి రాంగా యాక్సిడెంట్ చేసి చచ్చిపోతే ఇప్పుడు ఆ కుటుంబం కోలుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టాలి? ఎందుకో ఈ మధ్యకాలంలో పిల్లలు ఉట్టిగా ఉడుకుడుకు పానాలు ఆవేశంలో ఒకళ్ళని మించి ఒకళ్ళు బండ్లు నడిపి రోడ్డు ప్రమాదాలకు గురై చనిపోతున్నారు. ఈ విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించి చేసిన. రైట్, నమస్తే.